అందరూ బాగున్నారండి? బాగుండాలండి. ఇక్కడ శ్రీకాళహస్తిలోని కన్నప్ప కొండ ఉందని చెప్పాం కదండి. అయితే ఆ కొండ దగ్గరికి మేము బయలుదేరుతుంటే అందులో ఒక ఆయన ఎవరో కనపడి, ఏమండోయ్ మెట్లు చాలా ఎక్కువ ఉంటాయి, 50 దాటిన వాళ్ళు ఎక్కడం కష్టమండి అన్నాడండి. అంటే మాకు కూడా భయం వేసిందండి, ఎందుకంటే మాకు కూడా 50 దాటే కదండి. అందుకని సరే అని మానేద్దామంటే ఈ లోపల ఆటో అయినా ఏమన్నాడంటే అండి, ఏం కాదండి సగం దూరం ఆటో వెళ్ళిపోద్ది, అక్కడ నుంచి మీరు కొన్ని మెట్లు ఉంటాయి ఎక్కేస్తే సరిపోద్దండి అన్నాడండి. సరే అని ధైర్యం చేసి మేము ఆటో ఎక్కామండి. తీరా చూస్తే కొంచెం దూరం తీసుకెళ్ళి ఆటో ఆపేశాడండి. అదే అంటే ఇక్కడ నుంచి మీరు ఎక్కాలంటున్నాడండి. నువ్వు తీసుకొచ్చింది పావలాయే కదయ్యా, ఇంకా ముప్పావలా ఉంది కొండ అంటే మరి అక్కడ నుంచి మరి మెట్లే కదండి ఉన్నాయి, మరి నేను మాత్రం ఏం చేయగలనండి అంటున్నాడండి. సరే ఏం చేసి సాహసం చేసి ఎక్కామండి. ఇదిగో ఎక్కలేక కూర్చున్నానండి. ఆ తర్వాత ఎలాగోలా కష్టపడి ఎక్కామండి స్వామి దయ వలన. అదో ఫస్ట్ ఫస్ట్ ముందు వెళ్ళి బెంచ్ చూసుకుని బెంచ్ మీద కూర్చున్నానండి నేను. కాసేపు అక్కడే రెస్ట్ తీసుకుని ఆ తర్వాత స్వామిని చూద్దామని చెప్పేసి మేము బయలుదేరామండి. అయితే ఇదిగో ఆయన కొండ మీద టెంపుల్ అండి. అదిగో ఆయన భక్తి చూడండి, కాలుతో తన్ని పెట్టి మరీ కన్ను తీసి పెడుతున్నాడు. ఆయన భక్తికి కొంచెం అసూయ కూడా వేసిందండి. ఇంత గొప్పటి భక్తా నాయన నీకు, మాకు కూడా కొంచెం ప్రసాదించవయ్యా నీలాంటి భక్తిని అని చెప్పేసి కోరుకున్నామండి అక్కడ. ఎందుకంటే పార్వతీ పరమేశ్వర్లే కైలాసం నుంచి కిందకు వచ్చి ఆయన దగ్గర కొలువై ఉన్నారండి ఆయన భక్తికి. అసలే శివుడు భక్తికి వసుడైపోతాడు కదండి. అదిగో చూడండి. అంతేకాకుండా లింగాకార రూపంలో కూడా స్వామి ఇక్కడ కొలువై ఉన్నారండి. ఈయన్ని కూడా దర్శించుకున్నాం మేము. అయితే కొండ మీద నుంచి చూస్తున్నప్పుడు మనకి చూడండి ఎదురుకుంటా అవతల కొండ మీద అమ్మవారి గుడి ఉందంట. ఆ గుడి అట అంతా మనకి కాళహస్తి అంతా కూడా కనపడుతుందన్నమాట అండి. అంతేకాకుండా మొన్న నేను చెప్పాను కదా గాలి గోపురాలు, రాజగోపురం అండి అది. ఇక గాలి గోపురాలు 4 ఉంటాయి. అందులో మనకి ఒకటి కనిపించదు కానీ 3 కనిపిస్తాయి. ఇది ఒకటండి గాలి గోపురంలోని. అయితే ఇక్కడ నుంచి వస్తే బ్రిడ్జి, అక్కడ మన రైల్వే స్టేషన్ దిగిన తర్వాత ఇలా బ్రిడ్జి దాటుకుని వస్తే టెంపుల్ అండి. ఇగో ఇంకో 2 గాలి గోపురాలు. ఒక గాలి గోపురం మాత్రం మనకి పక్క సైడ్గా ఉంటుందండి, కనిపించదు. 3. అంతేకాకుండా స్వామివారి శిఖరం, అమ్మవారి శిఖరం అది చూడండి. అంతేకాకుండా మన గుడి లోపల ఒక స్పాట్ ఉంటుందండి. అక్కడ నుంచి చూస్తే స్వామివారి శిఖరం, కన్నప్ప శిఖరం, అలాగే అమ్మవారి శిఖరం కూడా కనపడతాయండి. నిజంగా చాలా అద్భుతమైన శిల్పులు కదండి అప్పట్లో ఆ ప్లాన్లు. అవి అయ్యవారి శిఖరం, అమ్మవారి శిఖరం, అది గాలి గోపురం. చూడండి మొత్తం దేవస్థానం ప్రాంగణం అంతా కూడా కనిపిస్తుందండి. చాలా చాలా బాగా కనిపిస్తుంది. అదిగో చూడండి. అంటే కన్నప్ప టెంపుల్ అన్నమాట అండి ఇది. లోపలికి వచ్చాము, ఆయన్ని కూడా దర్శించుకుందామని. ఎంత గొప్ప భక్తి అయ్యా నీకు కన్నప్ప.
నువ్వు స్వామిని నీ దగ్గర కొలువు అయ్యేలా చేసుకున్నావా, ఈ కొండ మీద వెలిసావా అనిపించింది. చక్కగా చాలా చాలా బాగుందండి చిన్ని టెంపుల్. ఇక్కడికి భక్తులు వస్తున్నారు ఇంతలోకిని. అదిగో చూడండి కన్నప్ప చరిత్రలో మిగిలిపోయాడు కదండి బోయేవాడైనా కూడా. అందరికీ మీకు కథ తెలిసే ఉండొచ్చు. ఆయన కన్ను తీసి పెట్టింది ఈ స్వామికే, ఈ కాళహస్తి స్వామికే అని నాకు ఇప్పుడే తెలిసిందండి, ఇప్పటివరకు తెలియదు. ఇంకా శ్రీకృష్ణదేవరాయల దగ్గర ఆయన కట్టించిన గుర్తుగా నేను ఫోటో తీసుకున్నానండి. ఆ తర్వాత కాలభైరవుని నైవేద్యం పెట్టడం, ఆయన హారతి ఇవ్వడం చూడలేదు కాబట్టి చూడండి, చూసి తరించండి. ఉంటారండి మరి.